భవానికి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. ధర్మపురి పట్టణంలో వేద శాస్త్రాలకు నిలయమైనటువంటి బ్రాహ్మణ అగ్రహారమైనటువంటి ఈ యొక్క ధర్మపురి గ్రామంలో పట్టణంలో ప్రతి సంవత్సరము ఆ హరిహరులకు ప్రీతికరమైనటువంటి విధంగా భజనలతో కూడినటువంటి విధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో తప్పకుండా సంతత ధార అభిషేకాలు రుద్రునికి చేయడం జరుగుతుంది. ఆ శంకరునికి సంతృప్తి ఇచ్చి మనందరికీ కూడా వర్షాలతోని పాడి పంటలతో భక్తులందరూ కూడా సుభిక్షంగా ఉండడం కోసం ప్రతి సంవత్సరం ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. గత అభిషేకాల అనంతరం మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం సంతతంగా ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు అహర్నిశలు ఈ అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. వందలాది మంది భక్తులు ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరియు అభిషేక అనంతరం అన్నపూజ తర్వాత ఇక్కడ మంత్రపుష్పము తీర్థ ప్రసాదాల అనంతరము ఊరేగింపు బ్రాహ్మణ అగ్రహారం బ్రాహ్మణ వీధుల గుండా గోదావరి వరకు భజనలతో కూడినటువంటి భక్తిపూర్వకమైనటువంటి కార్యకర్తలతోని ఊరేగింపు చేసి ఆ గోదావరిలో స్నానమాడి తర్వాత ఆ గ్రామానికి ఆ పట్టణ దేవాలయానికి వచ్చి అన్నప్రసాద వితరణ కొనసాగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ నర్మదేశ్వర దేవాలయం బుద్ధులవారి వీధిలో ఉన్నది ధర్మపురి పట్టణంలో. ఆ భక్తులందరూ కూడా ఆ వజ్జలవారి వంశస్థుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి.
ఎన్నో సంవత్సరాలుగా మన నర్మదేశ్వర ఆలయం వజ్జలవారి గద్దెపై సృష్టి సుభిక్షం కోసం ఈ సంతత ధార అహోరాత్ర సంతతధార ఇరవై నాలుగు గంటలు చేసి శివుని కోసం ఈ సంతతధార కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎందుకనగా మెయిన్ ఎందుకనగా ఈ గ్రామం కానీ ఈ మన దేశం కానీ ఈ మొత్తం ప్రపంచం కానీ సృష్టి సుభిక్షంగా ఉండి సకాలంలో వర్షాలు కురిసి రైతులకు అందరికీ పాడి పంటలు ఉండి మనకు అన్నదానం మంచిగా జరగాలని కోరుకుంటూ ఆ శివునికి మనం ఎప్పుడు ప్రతి సంవత్సరం తప్పకుండా మన ఉజ్జలవారి గద్దె నర్మదేశ్వర ఆలయంపై నిర్విఘ్నంగా సంతద్ధార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సదా నర్మదేశ్వరుడు అందరికీ ఆయురో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి అందరినీ చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
గోదావరి జలాలు తీసుకొచ్చేసేసి దాంతో మొదలు పెట్టుకొని, ముఖ్యంగా ఎందుకంటే గిట్ట మనకు దేశంలోనే కానీ ప్రపంచంలోనే కానీ సుభిక్షంగా ఉండడానికి సంతధారాభిషేకం. సంతధార అంటే ఆ ధార అంటే ఒకే ధార ఏ విధంగా అయితే మన రుద్రాభిషేకం ఇరవై నాలుగు గంటల శివునికి అభిషేకిస్తామో, మాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిన్న ఉదయాన్నే ఆరంభించుకొని ఈ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు కూడా ఆ ఏకధారగా నీళ్లు పడుతూ ఆ గోదావరి జలాలతోనే నీళ్లు తీసుకొచ్చి వేసేసి ఆ నీళ్ళని ఏ విధంగానైతే మన శివుని పైన వేస్తూ ఉంటాం, అదే విధంగా మనకు ఏకధారగా మనకు వర్షాలు కురవాలని చెప్పి చెప్పేసి అన్న ఉద్దేశం మీద, సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశం మీద నిన్నటి నుంచి నిన్న ఉదయాన్నే ఆరంభించుకున్నటువంటి ఆ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతో ఉదయము అభిషేకాన్ని ముగించుకొని అన్నదాన అన్న పూజ కార్యక్రమం అనేది అన్నము అందరికి కూడా అన్నం అనేది ప్రధానం. ఆ అన్న పూజ కార్యక్రమంతో ఆ శివునికి పెట్టినటువంటి అన్న అన్న పూజ చేసేసి దాని తదనంతరంగా చివరిగా వచ్చేసి హారతి మంత్ర పుష్పానంతరము గోస్తూ ఎగురుతూ ఆ గోపాలకులను ఏ విధంగా అయితే ఆ కృష్ణుడు పరమాత్ముడు రక్షించాడో ఆ ఆ వర్షాన్ని కూడా ఆపాడు. అంటే అతివృష్టి అనావృష్టి అనేది కాకుండా సుభిక్షంగా ఉండడానికి, సమానంగా ఉండడానికి ఆ కృష్ణ పరమాత్ముడిని మనం కోరుకుంటూ ఎగురుతూ ఆడుతూ పాడుతూ ఆ వర్షాలు ఆ విధంగా ఇంద్రుని ప్రభావం వలన మనకు రావాలన్న ఉద్దేశం మీద ఈ యొక్క వర్ష.